ఆయనకు రాజకీయాలంటే తెలియదు తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడు నేరుగా పాల్గొనలేదు తండ్రి చాటు కొడుకుగా ఆయన వచ్చి మాట్లాడుకుంటూ ఈయన మా ఆమెల గురించి చెప్తున్నాడు ఇవాళ పేదవాడు కూడా నలభై యాభై రూపాయల కిలోలు వేసే సన్న బియ్యం ద్వారా మూడు కోట్ల మందికి అన్నం పెట్టడమే కాదు ఉచిత బస్సు ప్రయాణమే ఈ ఈరోజు రెండు వందలైన కరెంటు యాభై లక్షల కుటుంబాలకు ఇవ్వడమే కాదు ఇరవై కోల వేల కోట్ల రుణమాఫీ చేయడం ఐదు లక్షల రూపాయలతోని ఇల్లు అదేళ్ళకి వెళ్ళి ఇల్లు అనేది మాట మర్చిపోయాను ఏ కాంతా రెండు మూడు వందల కంటే ఎక్కువ డబ్బులు పెట్టడం కట్టలే కట్టినా అది అలా అలాట్మెంట్ చేయలే ఇల్లు కట్టలే అన్నిటికంటే మోసం దళిత ముఖ్యమంత్రి అని మోసం మోసం చేసాను ఎప్పుడు కూడా దళిత ముఖ్యమంత్రి అని పదేళ్ళు మాట్లాడి ఇవాళ మమలన్నీ మోసం చేసిన వాళ్ళు మేము అతి తక్కువ సమయం లేదు ఇన్ని అమలు చేసి చూపించినాం ఇంకా మాకు చాలా సమయం ఉంది దాదాపు ఇంకా ముప్పై ఎనిమిది నెలల సమయం ఉన్నది మీరు తక్కువ సమయంలోనే ఇన్ని కార్యక్రమాలు చేసి ఇవాళ మేము గ్రామీణ ప్రాంతాల్లో కూడా సౌర విద్యుత్ ద్వారా మోటార్లకు కూడా ఎలక్ట్రిసిటీ ఇచ్చి ఆ విధంగా దాన్ని కూడా విద్యుత్ రంగాన్ని కూడా నలభై వేల కోట్లు అప్పులు పెట్టిపోయాను మొత్తం ఏడు లక్షల కోట్లలో ఇటు డిస్కౌంట్లకే నలభై వేల కోట్లు అప్పు చేశాం ప్రతి విషయంలో కూడా మా ముఖ్యమంత్రి గారు మంత్రులు ఎమ్మెల్యేలు మా ఆలోచించి ఇవాళ ఇంట్ కట్టే కార్యక్రమం మీలాగా దళిత బంధు పది లక్షలు పెడితే ఐదు లక్షలు ఎమ్మెల్యేకి తీసుకునే విధంగా కాదు గ్రామ సభ ద్వారా ఆఫీసర్లే పోయి ఎంక్వైరీ చేసి లేని వారికి ఇవ్వడం దళితుల మూడెకరాలని చెప్పి దాని మాట కూడా మార్చలేదు మేము నాలుగు వందల హామీలవి ఆరు హామీలు అని చెప్పినాం మీ కళ్ళ ముందునే కనబడుతున్నాయి ఎవరు కరెంటు బిల్లు కట్టలేరు యాభై లక్షల కుటుంబాలు ఆర్టీసీ బస్సుకు నాలుగు వేల ఆరు వందల కోట్లు ఇలా ఆర్టీసీకి మేము కట్టాం ఉచిత ప్రయాణం ద్వారా ఈ రోజు గ్యాస్ సిలిండర్కు భరించలేని స్థరిలో ఉంటే పేదవాడు మళ్ళీ కట్టెలు పోయి మళ్ళా ఊపిరిస్థితులు ఖరాబ్ అవుతుంటే మళ్ళీ ఐదు వందల రూపాయలకి ఇలా గ్యాస్ సిలిండర్ మేము చెప్పిన మాట ప్రకారం అందిస్తున్న మాట వాస్తవం కదా కేసీఆర్ నల్గొండకు వచ్చి ఏది పడుతుంది మాట్లాడి శ్రీశైల సొరంగ మార్గం కూలిపోతే నలభై ఐదు రోజులు ప్రాణాలు తెగించి మా మంత్రి గారు ముఖ్యమంత్రి గారు మేము పోయి అది అంత పెద్దది పది నువ్వు పెండింగ్ పెట్టకపోతే ఎప్పుడో అయిపోతున్నాయి నువ్వు ఇవాళ కాళేశ్వరం పనికిరాని కాళేశ్వరం కడితేనే రెండు లక్షల పాటు ఇట్లా కడితే మూడేళ్ళు కడతానికి మూడేళ్ళు అయింది ఒక్క సంవత్సరం ఉండకుండా కూలిపోయింది అది అక్కడ ఆరు ఆరుగురు చనిపోయింది ఇవాళ మీ తప్పిదంతోనే పదేళ్ళు ఆగిపోయి ఆ వర్షాలకు నాని నాని అక్కడ ఉన్న వాతావరణం కానీ ఆ గుట్టలు కానీ అనుకోని సంఘటనలు కలిపి దాన్ని కూడా రాజకీయం చేయడం నల్వండి కూర్చొని నువ్వు మాట్లాడిన మాటలు చూస్తుంటే నవ్వు వస్తుంది ఫస్ట్ ఫస్ట్ నువ్వు మీ చెల్లె అక్క బావ మీ నాయన మీ గ్రూపులు మీ పార్టీ చూసుకోరు ఫస్ట్ మీ ఏ విధంగా పాలించాలనో మేము ఎప్పుడైనా ఒకటే చెప్తాం మేము చెప్పేది చేసేదే చెప్తాం తప్ప లేనిపోని చెప్పాం మూడు ఎకరాలు ఇస్తాం దళితులని కోటీ చోరణం చేస్తాం అందులో ఎక్కడో ఎకరన్నారు ఉంటే ఇంకో ఎకరన్నారా యాడ్ చేస్తాం కరెంట్ ఇస్తాం మోటార్ మోటరు కూడా మేమే ఇస్తాం ఇవన్నీ చెప్పి ఎక్కడ పోయినాయి మీలాగా ఎప్పుడు మాట్లాడలేము మేము పదిహేను నెలకే మా మీద మీ నిన్న మోపుతున్నాం నీ కన్న ముందలే ఇవాళ గ్యాస్ సిలిండర్ కానించి కరెంటు బిల్లు లేకుండా కరెంటు వాడుకుంటున్న పేదోళ్ళని చూస్తలేవాను ఇంకా చేయవలసి ఉంది మీరు చేసిన అప్పులకు ఆరు వేల కోట్లు డైరెక్ట్ కేంద్రం గెలి వచ్చే ఆర్బీఐ వాళ్ళు ఆటోమేటిక్గా అవుతుంది మనం కట్టయ్యే అవసరం లేదు ఎస్క్రూ అకౌంట్ ద్వారా డైరెక్ట్ పోతాయి బ్యాంకులకు మీరు చేసిన అప్పులు లక్ష డెబ్బై వేలు కోట్లు పెట్టి కూలిపోయిన కాళేశ్వరం వాడకుండానే ఇవ్వాలి పోయినసారి కంటే డబల్ పంట వచ్చింది ఇలా అంటే వాడకుండానే ఎక్కువ పట్టు ఒక కోటి యాభై రెండు లక్షల టన్నుల ఉత్పత్తి పోయినసారి వచ్చింది ఈసారి అంతే వస్తుంది అందుకనే మేము రావుల రాజీవ్ గాంధీ గారు ఆ రోజు గ్రామ సర్వజం కోసం ఎట్లా గ్రామాలు అభివృద్ధి చేయాలని చెప్పినో ఇవాళ గ్రామ యువత కోసం నిరుద్యోగ యువత కోసం జూన్ రెండవ తారీఖు రోజు ఈరోజు ఐదు లక్షల రూపాయలతోని రాజీవ్ యువ వికాసం అనే నిరుద్యోగ యువకులు సొంతంగా ఏదో చిన్న వ్యాపారం చేసుకుని వాళ్ళంతా వాళ్ళు ఉండాలని వేల కోట్లతోని ఈ జూన్ రెండో తారీఖు రోజు తెలంగాణ ఆవిర్భావించిన రోజు రోజు ఆ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం దాంతోపాటు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇవాళ ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ నువ్వు ఇలా హాస్టల్ మూడు వందల నాలుగు వందల మంది ఉంటే పది రూమ్ల రూమ్కి ఇరవై ముప్పై మంది వేసి పది బాత్రూములు ఉండవు వాళ్ళ ఆరోగ్యం జలవాడే వాడి వెయ్యి గురుకులాలన్నాను ఇవాళ మేము కట్టే చూడండి అంతర్జాతీయ స్థాయిలో ఉండే విధంగా కొన్ని టెండర్లు పిచ్చి పన్ను మొదలైన యాభై ఎనిమిది స్కూళ్ళు ఒక్కొక్క స్కూల్ రెండు వందల కోట్లతోని పనులు మొదలవుతున్నాయి వచ్చే సంవత్సరం ఇంకో మిగిలినై నూట పంతొమ్మిది ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కోటీచర్లు చదువుకునే విధంగా ఏ విధంగా స్కూల్ ఉంటాయో ఆ స్కూల్ కూడా కట్టబోతున్నామని తెలియజేసుకుంటూ మరొకసారి రాజీవ్ గాంధీ గారి ఆత్మక శాంతి కలగాలని సోనియా గాంధీ గారు తెలంగాణ దేవతగా రాజీవ్ గాంధీ భార్యగా మన దేశం కాకుండా మన పిల్లల ప్రాణాలు తీసుకుంటుంటే చూడలేక